కేసీఆర్ గారు కేటీఆర్ గారు నేను మా కుటుంబం మాది రక్త సంబంధం పదవులు పోతేనో పార్టీలకు వెళ్ళి సస్పెండ్ చేస్తేనో పోయేటటువంటి బంధం కాదు కానీ ఎవరైతే వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉన్న పార్టీలు ఉంటారో పార్టీలో ఉండి కేవలం డబ్బు సంపాదించుకోవాలనేటటువంటి ఒక ఆలోచనతో వ్యక్తిగత లబ్ధి పొందాలనేటటువంటి ఆలోచనతో ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళకు కావాల్సిందేంది మేము ముగ్గురం కలిసి ఉండొద్దు మా కుటుంబం బాగుండదు మా కుటుంబం విచ్ఛిన్నం అయితేనే వాళ్ళకి అధికారం వస్తుంది దానిలో భాగంగా ఇవాళ మొదటి స్టెప్పు నన్ను బయట వేసిరు పార్టీలకి అది ఇక్కడితో ఆగదు నేను గౌరవనీయు పెద్దలు దైవ సమాన్లు కేసీఆర్ గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీకు ఒక సూచన చేస్తా దయచేసి మీ చుట్టూ ఏం జరుగుతున్నదో ఒకసారి చూసుకోండి నా నన్ను ఇవాళ బయట పంపవచ్చు నేను మీలాగా స్ట్రేట్ ఫార్వర్డ్ ఉంటాను నిజాలు మాట్లాడతా నేను ఉద్యమం ఉద్యమం నేపథ్యం నుండి వచ్చినా కాబట్టి నాగ్గా ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా మోసం చేయాలని చెప్పో ఇంకోటి చేయాలని చెప్పో మాట్లాడు స్ట్రేట్ ఫార్వర్డ్ ఇష్యూస్ మాట్లాడతాయి కాబట్టి నన్ను ఇలా బలి చేసి పర్వాలేదు కానీ నాడు ఇదే ప్రమాదం రామన్న కూడా కొంచుంది నాడు ఇదే ప్రమాదం మీకు కూడా కొంచు అల్టిమేట్గా బీఆర్ఎస్ పార్టీని హస్తగతం చేసుకోవడానికి జరుగుతున్నటువంటి కుట్రలో భాగంగానే ఇవాళ నన్ను ఎలిమినేట్ చేయడం జరిగింది